IPL 2026లో KKR playing 11 వీళ్ళే ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. కేకేఆర్ ఐపీఎల్ 2024లో టీం అంటే ఇదిరా అన్నట్టుగా ఉంది. కానీ ఐపీఎల్ 2025లో ఇదేం టీం రా నాయన, అసలు ఇది ఒక ప్లేయింగ్ 11 అన్నట్టుగా మారిపోయింది. ఇంకా 2025లో చూస్తే మినీ ఆక్షన్లోనే మెగా ఆక్షన్ అంత అమౌంట్ ఉంది వాళ్ళ దగ్గర. సో మ్యాటర్ ఏంటంటే అందరినీ వదిలేశారు. 64 క్రోర్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. సో ఇది మ్యాటరు. అంటే కొత్త టీంని ఫామ్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఐపీఎల్ 2026కి కేకేఆర్ వాళ్ళ డ్రీమ్ ప్లేయింగ్ 11 ఎవరో నేను చెప్తాను వినండి. సో ట్విస్ట్లు గట్టిగానే ఉంటాయి మరి. సో ఓపెనర్స్గా రఘువంశీ అండ్ టిమ్ సీఫర్ట్ వీళ్ళిద్దరైతే చాలా ప్రాపర్గా ఉంటుంది. Tim Seifert already international cricket ఫార్మెట్లో దుమ్ము దుమారం చేస్తూ దోల తీర్చేస్తున్నాడు అపోజిషన్ టీంకి. అలాగా టిమ్ సీఫర్ట్ ఓపెనర్గా వస్తే అద్భుతంగా ఉంటుంది. ఇంకా రఘువంశీ అండ్ టిమ్ సీఫర్ట్ వీళ్ళిద్దరు వస్తే నా సామిరంగా అద్రిపోతుంది కేకేఆర్ వాళ్ళకి ఓపెనర్స్గా. ఎందుకంటే రఘువంశీ యంగ్ టాలెంట్, టిమ్